ఒక బాటిల్లో ఒక చిన్న నలకొస్తేనే ఆ నీళ్లు తాగం, పడేస్తాం. అన్నంలో చిన్న పురుగు ఏదన్నా వస్తే మంచి ఆ భోజనం అయినా కానీ పడేసుకుంటాం. అటువంటిది హృదయం చండాలంగా పెట్టుకొని మనం ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు ఎలా ఉంటాడు? హృదయం ఎప్పుడు శుద్ధిగా ఉండాలి, ఏ కల్ముషం లేకుండా హృదయం ఉండాలి. ఎందుకంటే అక్కడ దేవుడు ఉంటాడు అని క్లియర్గా చెప్తున్నారు దేవుని వాక్యం. నువ్వు నిజంగా క్రీస్తుని అంగీకరించి ఉంటే దేవుని ఆత్మ నీలో ఖచ్చితంగా ఉంటది. అది నువ్వు గ్రహించుకోవట్లేదు. ప్రియమైన దేవుని సంగమా, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 19వ వచనములో, దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడింది. ఈ దేహం మనకి దేవుని వలన అనుగ్రహింప.